Hello everyone, good morning. అందరూ ఎలాగున్నారండి? Welcome back to our channel ISMART BHARATHI SIVA VLOGS. Morning morning view ఎంత బాగుంది కదండి. మనము అస్సలు పొద్దున్నే లేస్తే చాలా బెనిఫిట్సే ఉంటాయి. కానీ మనం ఎన్నో వీడియోస్ చూస్తుంటాం, స్క్రోల్ చేసేస్తుంటాం. కానీ కొన్ని కొన్ని మంచి విషయాలు చెప్పినప్పుడు ఆ అని బద్దకించి స్క్రోల్ చేసేస్తాం అనమాట. ఆ వీడియోస్ మనకి ఎక్కువ అనమాట. అది మన కర్మ అనమాట. మంచి విషయాలు ఎవరైనా మనిషి సెల్లే కాదు, ఎదురుంగా వచ్చి మనుషులు చెప్పినా కూడా వినే పరిస్థితుల్లో ఉండమన్నమాట మనం అది అనుభవించేది ఉన్నప్పుడు అని నా ఒపీనియన్. మీరేమంటారు? నిజంగా నాకైతే ఈ మార్నింగ్ వాకింగ్ నుంచి నాకు ఏమంటారు మడమలు పెయిన్ ఎక్కువ ఉండేదన్నమాట. అది తగ్గింది. నాకు ఎక్కడో ఒక చిన్న ఇది ఉండేదన్నమాట. అంటే ఇప్పుడు పెయిన్ ఉన్న దాని మీదనే ఇంకా వాకింగ్ ఏం చేస్తారు, ఇంకా దాని మీద ఎక్కువ ప్రెజర్ ఏం పెట్టగలంలే అని అనిపించేదన్నమాట. చాలామంది అంతే, ఎందుకంటే చాలామంది మైండ్ సెట్ అలాగే ఉంటుంది. ఇప్పుడు సపోజ్ నేనే అంటాను, మా అమ్మ కొంచెము తినంగానే నడువమ్మ, లేకపోతే కొంచెము వాకింగ్ లాగా అటు ఇటు తిరుగు అని చెప్తానమాట. ఫస్ట్ అనిపించేదన్నమాట నాకైతే, వాళ్ళకి ఆల్రెడీ పెయిన్స్ ఉన్నాయి, సర్జరీస్ అయిన కాళ్ళ మీద వాళ్ళేం వాకింగ్ చేయగలరు కలరు అంటే, సర్జరీ కాకముందు నుంచి అయినా కూడా వెయిట్ ఉన్నప్పుడు తిరగండి తిరగండి అని చెప్తే ఏంది తిరుగుతావు, మా బాడీలో శక్తే ఉండదు అని చెప్తారనమాట. నాకు కూడా అది విని విని ఎక్కడో అనిపించేది, అంటే వీక్గా ఉన్నోళ్ళు మళ్ళీ ఇంకా వీక్ అయిపోతారు కదా, ఇంకా బలహీనమైపోతారేమో కదా అనుకునేదాన్ని. లేదు, నాకు ప్రాక్టికల్గా నాకు నా బాడీ మీద నాకే నేను ఎప్పటికప్పుడు ఏమంటారు నా మీద నేనే ప్రయోగాలు చేసుకుంటుంటానమాట. అది ఎలాగనేది అప్కమింగ్ వీడియోస్లోనే నేను చెప్తానండి. మీకు ఒక చిన్న టిప్ చెప్తాను. ఇప్పుడు ఏదైనా కానీ ఒక మంచి పని అంటే ఈ రోజు నుంచి వాకింగ్కి వెళ్తాను, లేదా ఈ రోజు నుంచి నేను మెడిటేషన్ చేస్తాను, లేదో ఎక్సర్సైజెస్ యోగా చేస్తాను, లేకపోతే చిన్న చిన్నవి అంటే గుడ్ డెసిషన్స్ అనమాట. అలాంటివి పోస్ట్ పోన్ చేస్తూ ఉన్నారనుకోండి, మీ బెస్ట్ ఫ్రెండ్స్కి చెప్పుకోండి. అప్పుడు మనకి మాట పట్టింపు అనేది వస్తుంది కదా. అరే ఫ్రెండ్స్కి చెప్పినాను, మళ్ళీ నేను చేయకపోతే నా పరువు పోతుంది అని కొంచెం ఇన్సల్టింగ్గా ఫీల్ అవుతాం కదా. దానికోసమన్నా ఇట్లా బద్ధకంగా పోస్ట్ పోన్ చేసే వాళ్ళకి ఇది ఒక మంచి టిప్ అనమాట. వాళ్ళ కోసమన్నా చేస్తామన్నమాట. అంటే అప్పుడప్పుడు అంటే తరచూ కలుస్తూ మాట్లాడుతూ ఉండే వాళ్ళకి చెప్పినామనుకోండి, అప్పుడు ఖచ్చితంగా చేయాల్సి వస్తుంది అనమాట. మనకు మనం డెసిషన్స్ తీసుకొని డైరీలో రాసుకొని వెళ్తాము వెళ్తాము అని ఇంట్లో వాళ్ళ కోసము వెళ్దాంలే వెళ్దాంలే అని అంటారనమాట. అట్లా లేకున్నట్లు బయట వాళ్ళకి కానీ ఫ్రెండ్స్కి కానీ చెప్పినామనుకోండి, ఖచ్చితంగా మన పరువు పోతుంది అనేసి దానికోసమన్నా ట్రై చేస్తామంట. ఇది ఒక మంచి టిప్పే కదా, కొంచెం ట్రై చేయండి మీరు కూడా. ఒకప్పుడు పేరెంటింగ్నే చూసుకుందాము. వాళ్ళ మైండ్ సెట్ ఎలా ఉండేదంటే చాలా క్రమశిక్షణగా ఉండేదన్నమాట. అంటే పిల్లలు మనల్ని చూసే కదా నేర్చుకుంటారు అనే విషయం వాళ్ళకి ఆటోమేటిక్గా అర్థమైపోతుంది అనమాట. ఇప్పుడేం లేదు, గంటలు గంటలు కంప్యూటర్ల ముందు, గంటలు గంటలు పిల్లల ముందే మొబైల్స్ తీసుకొని కూర్చోవడము, అట్లా పేరెంటింగ్ అలా ఉండడం వల్ల వాళ్ళకి చెప్పనవసరం లేదనమాట. మనము ఏదైనా చెప్పి నేర్పించడం చాలా కష్టము, వాళ్ళు చూసే చాలా నేర్చుకుంటారు అనేది నేను చాలా నమ్ముతానమాట. ఇలా కొంతవరకన్నా వాళ్ళకి ప్రాక్టికల్గా అర్థమైపోతుంది అనమాట, అవునా లేదా? అందుకనే మనం ఏదైనా కానీ పేరెంటింగ్లోనే ఒకరు డల్లుగా ఉన్నా ఒకరు యాక్టివ్గా ఉన్నా ఒక్కొక్కరి జీన్స్ పడిపోతుంది పిల్లలకి ఖచ్చితంగా. అందుకనే మనం ఎక్కువ లేజీగా లేకున్నట్ల టైం ప్రకారం లేవడము, లేవాలంటే ఫస్ట్ టైంకి పడుకోవాలి కదా, అది చైన్ లింక్ లాగా అనమాట. ప్రతి ఒక్క పని మనము ఇన్కంప్లీట్ లేకున్నట్లు కంప్లీట్గా చేస్తూ ఇన్ టైంలోనే టైంకి పడుకోవడం, టైంకి లేవడం, ఇవన్నీ మనం సాధారణంగా మామూలుగా చేసే పనులు కూడా మనం టయానికి చేయలేకపోతున్నాం ఇప్పుడు ఈ జనరేషన్లో, ఈ కాలంలో అని నాకు అనిపిస్తుంది. కనీసం మనిషికి ఉన్నట్టుండి నీరసాలు, ఉన్నట్టుండి అవి దేనికోసం వచ్చినాయి అంటే వాళ్ళ మీద వాళ్ళు టైం స్పెండ్ చేసుకొని వాళ్ళ మీద వాళ్ళకి పరిశీలన శక్తి ఉంటే తెలిసిపోతుంది. తెలిసినా కూడా ఏమీ చేసుకోలేని స్థితిలో కొంతమంది లేడీస్ ఉంటారనమాట. ఒక్క రోజులో అన్నా కనీసము టైంకి తింటున్నారా లేదా అనేది మిమ్మల్ని మీరు చూసుకోండి, గమనించుకోండి. అసలు మన టైంని మనము అసలు లెక్క చేయమన్నమాట. ఏ టైం అయితే ఏంటి, ఎప్పుడైతే ఏంటి అని నెగ్లెక్ట్ ఉంటుంది అనమాట. ఒక్క ఫుడ్ ఒక్కటి టైం సరిగ్గా తీసుకుంటేనే హెల్తీ లైఫ్ స్టైల్ అని చెప్పలేమండి. ప్రతి ఒక్క వర్క్ ఏ టైంలో ఏది చేయాలో అది చేస్తూ ఉంటూ, టైంకి తింటూ, టైంకి నిద్రపోతూ, టైంకి లేస్తూ, టైంకి ఏ టైంకి ఏం చేయాలో అవి చేస్తూ ఉంటేనే అది హెల్తీ లైఫ్ స్టైల్ అవుతుంది. ఒక్క టైంకి ఫుడ్ తీసుకోవడం ఒక్కటే కాదు అని నా ఒపీనియన్. మరి మీరేమంటారు? మనల్ని ఒకటే మనము చూసుకుంటూ ఉంటే ఇంకా వేరే వాళ్ళ పనులందరివి బంద్ పడిపోతాయి అనమాట, చేయలేమన్నమాట. అలా అని మనల్ని మనం నిర్లక్ష్యం చేసుకుంటున్నామని నాకు అనిపిస్తుంది. నాకు తెలిసిన ఒక ఫ్రెండ్, తను చాలా యాక్టివ్ అనమాట. అన్ని ఇంటిని బాగా చక్కబెట్టుకుంటుంది, తన పిల్లల్ని తను అంత బాగా చూసుకుంటుంది. ఇంకా హెల్తీగా ఉండాలనేసి ఒక డైట్ ప్లాన్ తీసుకుందనమాట. తను డైట్ ప్లాన్ తీసుకుంటే ఒక రోజు 2 రోజులు పాటించింది. ఎక్కడ రాంగ్ చేస్తున్నాను అనేది నాకే అర్థం కావటం లేదు అంటది. తన టైం అంతా ఎంత పర్ఫెక్ట్గా పెట్టుకున్నా కూడా, అంటే ఇంట్లో వాళ్ళకి టైం టు టైం చేసి పెట్టడం, టైం టు టైం ఇంట్లో మిగిలిన పనులు చేసుకోవడం, దాంట్లోనే సమయం సరిపోతుంది. కానీ తను డైట్ కంటే సపరేట్ వండుకోవాలి, సపరేట్గా కరెక్ట్ టైంకే తినాలన్నమాట. వాళ్ళు ఇచ్చిన టైంకే ఫుడ్ టేకింగ్ అనేది ఉండాలి, మంచి స్లీప్ ఉండాలి. ఇవన్నీ అసలు అసాధ్యమైన పనులు అన్నట్టు అయిపోతున్నాయి అన్నమాట. మళ్ళీ తను ఎక్కడ రాంగ్ చేస్తున్నట్టు ఇంటంతా చూసుకునేంత కెపాసిటీ తనకుంది, మళ్ళీ తనను ఒక్కటే తను చూసుకోలేకపోతుంది. మళ్ళీ అప్పుడు అది అసమర్థురాలా సమర్థురాలా మీరే చెప్పండి నాకు. ఈ రకంగా నాకు తెలిసి నా ఫ్రెండ్ ఒక్కటే సఫర్ అవుతుంది. మీకు తెలిసిన వాళ్ళు కూడా ఇలాగే సఫర్ అవుతుంటే ఏం సజెషన్స్ ఇచ్చినారో నాకే ఆ సజెషన్స్ ఇవ్వండి, నేను నా ఫ్రెండ్కి ఇస్తానన్నమాట. ఓకేనా? అందరి మీద టైం స్పెండ్ చేయగలుగుతాం కానీ మన మీద మనము టైం స్పెండ్ చేసుకోలేమన్నమాట. ఎక్కడ ఫెయిల్యూర్ అవుతున్నాం అనేది తెలుసుకుంటాం కదా మనకు మనము. అలా ఏమైనా టిప్స్ ఉంటే కానీ నాతో షేర్ చేసుకోండి, నేను కూడా తనకి చెప్తాను. కొంతమంది అంటుంటారు, మీకు గుర్తుందా, ఇంట్లో ఎంత పనైనా చేసుకోవచ్చు కానీ బయటికి వెళ్ళేసి అట్లా వెళ్ళి ఇట్లా వచ్చేపాటికి అస్సలు చాలా బేజారు వచ్చేస్తుంది అని అంటుంటారు తరచూ. ఎవరైనా వింటుంటారు కదా మీరు కూడా. అలాంటి వాళ్ళలో నేను ఒకదాన్ని అనమాట. అలాగే ఎందుకు ఉంటుంది అనేది కూడా నాకు కొంచెం క్లారిటీ అనేది వచ్చిందనమాట. ఎందుకంటే మనం ఎంత పని చేయగలుగుతామో రోజులోన అంత పనికే మన శరీరము అలవాటు పడి ఉంటుంది అనమాట. మనం అలా బయటికి వెళ్ళి రావడం అది ఎక్స్ట్రా వర్క్ కాబట్టి కండరాల నొప్పులు, బాడీ పెయిన్స్ అలాగ వస్తాయి అని చెప్పినారనమాట. అందుకనే మన లైఫ్లోన మనం తట్టుకోగలిగినంత ఎక్సర్సైజెస్ కానీ వాకింగ్ కానీ చేస్తూ ఉంటే మనం ఎక్స్ట్రాగా మనం ఎప్పుడైనా ఇప్పుడు చెప్తున్నారు కదా పీస్ఫుల్ కోసము అట్లా కొండలు ఎక్కడం, గుట్టలు ఎక్కడము అలాగే చేసేకపోతుంటే ఫస్ట్ హెల్త్ బాగుంటేనే అవన్నీ ఎక్కి పీస్ఫుల్ కోసం బయటికి వెళ్ళే శక్తి కూడా మనకి లోపల ఫస్ట్ ఉండాలా అని అనేది తెలుస్తుంది అన్న అలాగుంటుంది అనమాట. ఫస్ట్ మనం అంటే ఇంట్లో ఉండి ఉండి బోర్ కొడుతుంది, లేకపోతే బయటికి వెళ్ళాలి, దేవాలయాలకు వెళ్ళాలి అంటే ఎక్కడ కొండల మీద గుట్ల మీద ఉంటుంది దేవాలయం, అక్కడికి వెళ్ళాలన్నా కూడా మన బాడీ అనేది మనకి సహకరించాలి కదా. అలా సహకరించాలి అంటే మనం ఫిట్గా ఉండాలి అనేది ఖచ్చితంగా వాళ్ళ వాళ్ళే రియలైజ్ అవ్వాలన్నమాట. అట్లా ప్రతి లేడీస్. ఇలా అంటున్నానని లేడీస్ నన్ను తిట్టుకోకండి. ప్రతి ఒక్క మహిళ అంటే 80% మహిళలు ఇదే మెంటాలిటీతో ఉండొచ్చు. పొరుగింటి మంగళగౌరి వేసుకున్న గొలుసు చూడు, ఇదే మైండ్ సెట్ ఉంటుంది. ఆ ఎదురింటామా పక్కింటామా ఏం గొలుసు వేసుకుందో, ఏం నెక్లెస్ పెట్టుకుందో, వీటి మీదే మనము అలాంటి తెచ్చుకోవాలి, మనం ఇలాంటి తెచ్చుకోవాలనే ఫోకస్ ఎలాగుందో ప్రతి దాంట్లోనూ అలాగే ఉండాలి. ఎదుటి వాళ్ళు హెల్తీగా ఉన్నారు, ఎదుటి వాళ్ళు చాలా ఫిట్గా ఉన్నారు, మనము అలాగ ఉండాలి అననే మైండ్ సెట్ తెచ్చుకోవాలి అని అలా ఉండాలని నా ఒపీనియన్ అబ్బా. మరి నన్ను తిట్టుకోకండి. హెల్త్ బాగుంటే ఎన్ని నగలైనా పెట్టుకోవచ్చు, ఎన్ని చీరలైనా కట్టుకోవచ్చు. ఓకేనా? నా ఈ చిన్న వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ షేర్ చేయండి ఫ్రెండ్స్కి కూడా. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి. Thank you for watching.